భూమి, జలం, వాయువు, ఆకాశం, ఈ కంఠాని కింద పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలలో ఈ శుక్ల బిందువు, రక్త బిందువు బీజ కణాలుగా మారి, అంటే మిశ్రమ బీజాలు మొత్తం శరీరంలో నకసిక పర్యంతం ఉన్నాయి. తల ఎంట్రుక నుంచి కాలు పొట్టికి లక్షల కోట్ల కణాలు ఉంటాయి. లక్ష కోట్యాండ లక్ష కోట్యాండ లక్షల కోట్ల కణాలు ఉన్నాయి. ఏం కణాలు ఉన్నాయి? తెల్ల కణం, ఎర్ర కణాలు ఉన్నాయి. అయితే ఈ రెండు ఈ కణాలు ఉన్నాయి శరీరంలో. ఈ నడిపాపటి నుంచి శరీరంలో కిందకల్లా కుడి పక్క భాగం పాజిటివ్ అయాన్స్ అంటే అగ్ని కణాలు ఉన్నాయి. ఎడం పక్క అంటే కంఠానికిలే, కంఠానికి కింద కుడి పక్క అగ్ని కణాలు, ఎడం పక్క ఇది ఉంది. ఇక్కడ ఆజ్ఞాచక్రం నుంచి ఆజ్ఞాచక్రం నుంచి పైన మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం కదా, అంటే పరమాత్మనుడు పైన మనసు స్థానమే. కానీ ఈ కంఠాన్ని ఈ ఆజ్ఞాచక్రాన్ని కింద కళ్ళు కాడి నుంచి అంటే జ్ఞానేంద్రియాలు కూడా కిందకే వస్తాయి. ఈ కిందకు వస్తాయి జ్ఞానేంద్రియాలు, పరమాత్మకు సంబంధించినవి అయినా కూడా ఈ కంఠానికి కింద, ఈ ఆజ్ఞాచక్రానికి కింద కళ్ళు కూడా కుడి కన్ను అగ్ని, ఎడం పక్క కన్ను జలం. నాలుకలో సగం ఈ పక్క అగ్నితత్వం, ఇటు ఎడం పక్క ఇది ఉంటుంది. ముక్కులో కూడా కుడి పక్క ముక్కు సగానికి కుడి యువతల అగ్ని, ముఖంలో సగానికి యువతల అగ్నితత్వం, సగానికి జలతత్వం. కంఠానికి ఈ ఆజ్ఞాచక్రానికి కిందకి అంటే పంచభూతాలలో ఈ అగ్ని కణాలు కుడి పక్క ఎడం పక్క, కుడి చేతిలో అగ్ని, ఎడం చేతిలో జలతత్వం. పాదం కుడి పాదంలో అగ్నితత్వం, ఎడం పాదంలో జలతత్వం. అంటే పాజిటివ్ నెగటివ్ అయాన్స్ ఉంటాయి. ఈ బయటకు వస్తుంటది శక్తి ఎప్పుడు చేతులు కంట్లో నుంచి, పాదంలో నుంచి ఎప్పుడు బయటకు శక్తి వస్తుంటుంది. అందువల్ల లోపల చంద్రస్వరం సూర్యస్వరం ఉంది కదా, ఈ చంద్రస్వరం వల్ల ఎడం పక్క ఇది ప్రకృతి పరంగా ఈ కంఠానికి ఐదు భూతాలలో సూర్యచంద్ర స్వరాలు మారుతున్నాయి కాబట్టి పంచభూతాల మీద సూర్యచంద్ర స్వరాలు ఆడుతున్నాయి. కానీ లోపల కణాలు బిందువులు, తెలుపు ఎరుపు కణం బిందువులు, మిశ్రమ బిందువులు, మొత్తం మిశ్రమ బిందువులు కాలిగోడిని తలంటి కూడా బిందువులు ఉన్నాయి. అయితే బీజ రూపంలో ఉన్నాయి. అంటే ఒక చుట్టూ గ్రీను, మధ్యలో కాశాంకలు, చుట్టూ గ్రీను అంటే అది జలతత్వం, మధ్యలో పాజిటివ్ నెగటివ్ రెండు కణాలు ఉంటాయి. దానికి సింబలే బయట కూడా రాత్రి పొగులు, సూర్యుడు పంచభూతాల మీద చంద్రుడు పనిచేస్తాడు. కానీ భూమిలో కూడా ఆ మిశ్రమ బిందువులు ఉన్నాయి, తెలుపు ఎరుపు కణం కలిస్తే కాషాయం, అణుజ్యోతులు. భూమి లోపలంతా అణుజ్యోతులు ఉన్నాయి, ఆ జలంలో ఉన్నాయి, అగ్నిలో ఉన్నాయి, వాయువులో ఉన్నాయి, ఆకాశం. అంటే ప్రకృతి వచ్చి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం ప్రకృతి ఇది. ఈ ప్రకృతిలో అణుజ్యోతులు, అరుణకాంతి కలిగిన అణుజ్యోతులు చిక్కంగా సూది మనం మోపేందుకు వీలు లేకుండా పంచభూతాల్లో కూడా ఉంది. పంచభూతాలేమో ప్రకృతి, పరమాత్మ ఎవరు? ఆ అణుజ్యోతులు, కాశాంకల అణుజ్యోతులు. ప్రకృతి పరమాత్మ ఉంది బయట కూడా. ఈ శరీరంలో కూడా మొత్తం అణుజ్యోతులు మిశ్రమ బిందువులు ఉన్నాయి శరీరం అంతా. అయితే జీవుడితో కూడుకొని ఉంది. అంటే ఈ శరీరం ఎట్టయితే ప్రకృతితో ఆజ్ఞాచక్రం నుంచి కిందకి ఈ పంచభూతాలు సమానం. బయట పంచభూతాలలో మిశ్రమ బిందువులు ఉన్నాయి. భూమి ప్రకృతి, జలం ప్రకృతి, అగ్ని ప్రకృతి, ఆకాశం, వాయువు, ఆకాశం ప్రకృతిలే. అందువల్ల నీకు ఎట్టుందంటే ప్రకృతిలో పంచభూతాలలో నిండా అణుజ్యోతి రూపంలో శివపార్వతులు, దైవశక్తి అది అరుణకాంతి అనేది దైవశక్తి. శివశక్తిలో కలిసిన మిశ్రమ బిందువు. మిశ్రమ బిందువు అంటేనే అరుణకాంతి, అణుజ్యోతులు విశ్వం లోపల ఈ మొత్తం వ్యాపించండి. ఓజోన్ దాటింది అనుకోండి, బయట ఐదు పొరలు దాటినాయి అనుకోండి, అక్కడ ఉత్త భగవంతుడే ఉంటాడు. అక్కడ అరుణకాంతి అణుజ్యోతులే అనేక కోటి బ్రహ్మాండాలు. ఇది ఒక బ్రహ్మాండం, పంచభూతాలు, నవగ్రహాలు, ఇది ఒక సెట్టు, సూర్యచంద్రుడు, ఇది ఒక బ్రహ్మాండం. బ్రహ్మాండం అంటే పంచభూతాలకు ఉండేది ఒక బ్రహ్మాండం. ఈ భూమికి చుట్టూ నవగ్రహాలు సెట్ ఇది. అందువల్ల ఈ పంచభూతాలులో parabrahma ఉన్నాడు అంటే భగవంతుడు అరుణకాంతిలో, పంచభూతాలు ప్రకృతే ప్యూర్ అది. అట్లే ప్రతి చెట్టులో కూడా అగ్ని జలం ఉంటుంది. ప్రతి గింజిలో శివపార్వతులు ఉంటారు, అగ్ని జలం. అగ్ని తగ్గితే కుళ్ళిపోద్ది, జలం తగ్గితే ముడుచుకోపోద్ది విత్తనం. అది దాంట్లో ఉండేది. ఇప్పుడు ఆకు ఉంటుంది, బాగుంటుంది చూసేదానికి, వాటర్ ఉంటాయి. ఆకుని కొమ్మ కొట్టేసాము, అదేమైపోద్ది, ఎండకి ఆ వాటర్ అంతా పోతాను దాంట్లో ఆకులో ముడుచుకోపోద్ది, ఎండిపోద్ది ఆకు. అట్లే ఈ శరీరం కూడా చంద్రస్వరం ఆడితే బాగా తే తేజస్సు ఉంటుంది, వాటర్ వాటర్గా తెగదగలాడుద్ది, బాగా షైనింగ్ ఉంటుంది. సూర్యస్వరం ఆడితే అగ్ని పెరగద్ది, లోపల శక్తి, ఎనర్జీ, ఆత్మ, బుద్ధి, పవర్ పెరగద్ది. శరీరంలో కూడా పంచభూతాలు ఉన్నాయి. muladhara భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. ఇది పరాకాశం. దీంట్లో కూడా పరమాత్మ ఉన్నాడు, parabrahma లోపల అణుజ్యోతుల రూపం. ప్రకృతి అంటే వాటర్తో తయారైంది ఇదంతా. పంచభూతాలు ఎట్లున్నాయి మీకు చెప్పుకున్న ఫోటో కూడా పెట్టుండా. భూమిలో అర్థం భూమి అంటే ఆ సగంలో పన్నెండున్నర పర్సెంట్ మిగిలిన జలము, అగ్ని, వాయువు, ఆకాశం. అట్నే జలంలో సగం జలం ఉంటే మిగిలిన నాలుగు భూతాలు దాంట్లో భూమి కూడా ఉంటుంది. జలం చిక్కంగా ఉందంటే అది. అన్ని భూతాల్లో అగ్నిలో కూడా సగం అగ్ని, మిగిలిన నాలుగు భూతాలు పన్నెండున్నర పర్సెంట్. వాయువులో వాయువు సగం ఉంటుంది దాంట్లో. అంటే బ్రహ్మాండంలో కానీ పిండాండంలో కానీ ఇవన్నీ మనకి ప్రకృతి పరమాత్మ కలిసి ఉంది బయట పంచభూతాలలో. శరీరంలో కూడా ప్రకృతి పరమాత్మ కలిసి ఉంది. అది మనం గుర్తించాల్సింది. అగ్నే ఈశ్వరుడు, ఆ జలతత్వమే విష్ణువు. ప్రతి దేవతకి భార్య ఉంటుంది, శక్తి, ఎనర్జీ. వాయువుకి ఎనర్జీ ఏంది? ప్రాణం. అట్నే అగ్నికి ప్రకాశమే ఆ పార్వతి.
ఇట్లా ప్రతి దేవత కూడా భార్యలు ఉంటారు. అంటే ఆ దేవత యొక్క శక్తి భార్య రూపంలో పేరు పెట్టి మనం మన శరీరంలో తొమ్మిది మంది దేవతలు ఉన్నారు. తొమ్మిది మందికి బీజాలు పెట్టాము, జపం pranayama చేస్తున్నాం. అదే ఒక గణపతి గుడిలో రోజు మూలమంత్రంతో జపం చేస్తే పవర్ పెరగద్ది. ఆ గణపతి గుడిలో ప్రదక్షిణ చేస్తే ఆ గణపతి తత్వం అతనికి అనుగ్రహిస్తాడు, ఆరోగ్యం, కార్యసిద్ధి జరగదు. muladhara లో సౌహ బీజం, కార్యసిద్ధి బీజం, క్రియాశక్తి. swadhisthana లో క్లీం బీజం, కోరికలు ఇచ్ఛాశక్తి. manipuraka లో జ్ఞానశక్తి. ఈ మూడు ఇంపార్టెంట్ శరీరానికి సంబంధించి బలం. అంటానికి కింద మనం పెట్టుకున్నది ఏంది? muladhara లో ఇంద్రియాలపై విజయం నొసగి సిద్ధి బుద్ధి వస్తుంది. muladhara నికి అనులోమం చేసిన సమస్యలు ఆ బీజం పెట్టి చేస్తే swadhisthana లో కవిత్వ పాండిత్యం, manipuraka లో జ్ఞానం, ఉన్నత పదవి, ఉన్నత విద్య, అధికారం, హృదయ కమలంలో అష్టైశ్వర్యాలు, కంఠంలో తేజోబలం, ఆజ్ఞాచక్రంలో సర్వజ్ఞత్వం. దానికంటే ఒక ఇంచు లోపల పోతే సర్వరోగహారం, శరీరంలో రోగాల నుంచి ముక్తి మనం. ఇంకొంత లోపల పోతే సర్వసిద్ధి ప్రదాయకం, సిద్ధులు వస్తాయి. కామేశ్వరి కామేశ్వరుడు అంటారు ఆ గ్లాండ్, సిద్ధులు వస్తాయి, అనుకున్నవి జరిగే సిద్ధులు. ఇక్కడ జ్ఞానం కలగటమే మూడో నేత్రం. sahasrara లో ఆనందం, సంతృప్తి, ఏ కోరిక లేకుండా అక్కడ మనకి ఆ స్పర్శ ఏదైతే ఉంటుందో ఆ చక్రం దళాలు విచ్చుకున్నప్పుడు ఆనందం వస్తుంది. దీంట్లో శ్వాస మనసు ఎగిరిపోతే అవధూత అయిపోతారు. ఎక్కడుండేది తెలియదు వాళ్ళకి, అసలు మనసు ఉండదు, ఏ ఊరైంది తెలియదు, ఏం పేరు తెలియదు. వాళ్ళ మనసు శ్వాస లేని స్థితిలోకి వెళ్ళిపోతే కనెక్ట్, ప్రకృతితో డిస్కనెక్ట్ అయిపోతుంది, తిరుగుతూ ఉంటుంది. అంటే ఆ శరీరం పరబ్రహ్మే. బయట ఏదైతే ఉందో విగ్రహంలో అట్లా విగ్రహంతో సమానం వాళ్ళు పరబ్రహ్మే. కొంతమందికి వాళ్ళకి అది కానీ లోపల ఆ కమలం వికసిస్తే ఎవరేమనుకునేది కూడా వినపడద్ది. కానీ ఆ స్థితికి పోవాలంటే నిశ్చలంగా కూర్చోవాలి, అట్లా ఉంటుంది ఇది. అందుకని శ్వాస పోగొట్టుకోకూడదు. ఉత్తరం అంటే ఆ నాలుగు చక్రాలు, దక్షిణం అంటే ఐదు చక్రాలు, తొమ్మిది చక్రాలు సంసేవిత, సమంగా సేవించాల. సంసేవిత సమంగా సేవిస్తే శరీరం దెబ్బతిని ఉంటుంది. ఇప్పుడు నాకు రోజు ఒకరన్నా వస్తున్నారు, పూర్తిగా ఇక్కడ ఎక్కువ సెన్సేషన్ తిరగటం, స్పీడ్గా తిరగటం, కాళ్ళు చేతులు ఆక్సిజన్ అందక ఎండిపోయినట్టు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండేవాళ్ళు ఎక్కువ రోజులు చేసి ఇబ్బందులు పడేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. చాలామంది రోజు ఒకరారా మనకి చెప్తున్నారు. వాళ్ళకి మనం విడివిడిగా pranayama చేసి లాక్కులు ఓపెన్ చేపించడం ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మూడు లాక్కులు పడినాయి అనుకో, శ్వాస పైన పరమహంస అయిపోతారు, పైన ఆడుతుంటారు. కిందకి కొద్ది రోజులు ఆడపోతే ఒక ఆరు నెలలు సంవత్సరము ఈ మొత్తం డైజెషన్ కాదు, తిన్న తినేదే మూడు పూటలు తింటుంటే కింద శ్వాస ఆడకపోయా అదేమవుతుంది, మలబద్ధకం వచ్చి మలం పేగుల్లో నిలబడి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, పుండ్లు కూడా వస్తాయి, ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి. అందుకని ధ్యానం చేసేటప్పుడు ఖచ్చితంగా pranayama చేయాలా, కింద చక్రాలు చేయాలా, పైన మనసు పెట్టుకొని చేసేవాళ్ళు ధ్యానం చేసుకోవచ్చు. పైనుంచి కిందకి ఉదయం సాయంత్రం చేసుకుని సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది అనేది మనం చెప్పి, ఇది యోగులకే పైకి పోయి శ్వాస లయం అయిపోయి పైనే శ్వాస ఆడే వాళ్ళకి కిందకి దిగకుండా మూడు బంధనాలు ఓపెన్ అవ్వాలంటే ఏం చేయాలా, చంద్రస్వరం మూలాధారానికి విడిగా ఐదు నిమిషాలు ఆడి, మళ్ళీ కుడి పక్క కుడి శ్వాసే మూలాధారానికి లాగా మూలాధారానికి పోతాడు. అట్లా మూడు సెట్లు, ఎడ ముక్కులో లాగా ఎడ ముక్కులో లాగా కుడి ముక్కులో లాగా, ఇది ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటే మూడు సెట్లు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం చేస్తే ఏమవుతుందంటే ఓపెన్ అయిపోతాయి. చంద్రస్వరం మూలాధారాన్ని చేస్తే ఓపెన్. కొంతమంది ఎక్కువ రోజులు తెలియకుండా ఉండి మూడు లాక్కులు బాగా దృఢంగా పడిపోతాయి. అంటే హండ్రెడ్ పర్సెంట్ పడినప్పుడు వాళ్ళు కిందకి లాగితే షివరింగ్ వస్తుంది, వణకుతుండరు. తర్వాత ఈ పైకి ఊదేది ఉంది ఎక్కువ, పైకి గాలి పీల్చేది, పైకి అంగిట్లో ఊదేది ఎక్కువ చేయమని చెప్తున్నారు కొంతమంది సిద్ధ విద్య అని అది ఇది చేస్తున్నారు కదా. అప్పుడు ఏమవుతుందంటే ఒక ఆయనకి కింద ఉండే ప్రోటీన్ అంతా పైకి వచ్చేస్తుంది, కింద ఉండే ప్రోటీన్ అంతా హార్ట్కి వచ్చేస్తుంది, హార్ట్లో చేరిపోతుంది ప్రోటీన్. అక్కడ బరువు ఎక్కువై ఫంక్షన్ తగ్గిపోయి హార్ట్ కాళ్ళల్లో చేతుల్లో ముఖం నీరు వస్తుంది. పైకి విపరీతంగా కొట్టి అక్కడ అంతర్ముఖానంద కాడిపోయి పైకే కొట్టి కొట్టి ఎక్కువ విపరీతంగా చేసాడు. అది ఈ పైకి కొట్టేది హఠయోగం, సంసారులు కాదు. భార్య బిడ్డలు ఉండేవాళ్ళు పైకి కొట్టకూడదు, pranayama చేయాలి. భార్య బిడ్డలు ఉండేవాళ్ళు అన్ని చక్రాలు pranayama చేస్తే ఆ చక్ర దేవతలు మనకు సిద్ధిస్తారు. గణపతి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు ఐదు మంది ఫంక్షన్లోకి వస్తారు, సిద్ధిస్తుంది. అందువల్ల సంసారంలో ఉండేవాళ్ళు పంచానన దేవతల్ని అనుకూలం చేసుకుంటారు, పైన ఉండే ఆ పరమాత్మను కూడా అనుకూలం చేసుకుంటారు.
ఇక్కడ ఆజ్ఞాచక్రంలో మనం ఇచ్చిన మూల మంత్రం ఎప్పుడైనా జపం చేస్తే ధ్యానం జపం రెండు జరిగిపోతాయి. పెద్ద మంత్రం ఎప్పుడైనా ఖాళీగా ఉంది నేను చేసుకుంటే ధ్యానం అంటే ధ్యానంతో జపం కూడా చేసుకోవాలి. అప్పుడు నీ జీవితాంతం ఆ మంత్రం రక్షిస్తుంది. ఎక్కడ తిరుగుతున్న కారులో పో, బయట మోటార్ బైకులో పో, ఏ పని మీద పోతున్నా ఆ మంత్రం దుష్టుల నుంచి, దుర్మార్గుల నుంచి, రాక్షస మాయ నుంచి, భూతపేద పిశాచాల నుంచి, ఆ కుళ్ళు కుచ్చుతూ ఉండేవాళ్ళు కూడా దగ్గర రానిది ఆ మంత్రం. అంత బలం ఉంటుంది. చెయ్యాల మంత్రం సిద్ధి అయిందా చేసుకో. జపం పెరుగాకుంది పవర్ వస్తుంది, సిద్ధి అయిపోద్ది. అది రెండు లక్షలు మూడు లక్షలు జపం చేయాలి. అది.